సృష్టి పుట్టక మునుపు ఎక్కడ ఉన్నాడు తెలుసా అండి? తండ్రి దగ్గర ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. సృష్టి పుట్టక మునుపు ఉన్నవాడు, సృష్టి పుట్టక మునుపు యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉన్నాడు, ఎవరి దగ్గర ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, యోహాను సువార్త మొదటి వచనం చదవండి.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
చూసారండి, సృష్టి పుట్టక మునుపు ఉన్నటువంటి యేసుక్రీస్తుల వారు ఎక్కడ ఉన్నారు, ఎవరి దగ్గర ఉన్నారు అని ఆలోచించినప్పుడు పరలోకములో ఉన్నాడు. పరలోకములో ఉన్నాడు. పరలోకములో ఎవరి వద్ద ఉన్నాడు అని ఆలోచించినప్పుడు తండ్రి అయినటువంటి దేవుని వద్ద ఉన్నాడు. తండ్రిలో ఉన్నాడా? తండ్రి వద్ద ఉన్నాడా? తండ్రిలో ఉన్నాడా? తండ్రి వద్ద ఉన్నాడా? తండ్రిలో లేదు, తండ్రి వద్దకు ఉన్నాడు. అంటే తండ్రికి ఈయన వేరుగానే ఉన్నాడు. తండ్రి ఉన్నాడు, తండ్రి పక్కన ఈయన వేరుగా ఉన్నాడు. సృష్టి పుట్టక మునుపు పరలోకములో ఉన్నాడు. పరలోకములో తండ్రి వద్ద ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని ఈ రోజు మనం ఏం పరిచయం చేస్తున్నాం? పుట్టాడని పరిచయం చేస్తున్నామా, లేకపోతే ఈ లోకానికి ప్రవేశించడాన్ని మనం పరిచయం చేస్తున్నాం? యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? తండ్రి, ఈ లోకము పుట్టక మునుపు నీ వద్ద నాకు ఎలాంటి మహిమ ఉండిందో అలాంటి మహిమతో ఇప్పుడు నన్ను నింపు, నన్ను మహిమపరచు అని తండ్రిని ప్రార్థన చేయలేదా? ఈ లోకం పుట్టక మునుపు నా తండ్రి దగ్గర ఏమైతే నేర్చుకున్నానో అదే మాట్లాడుతుంది తప్ప నా అంతటా నేను ఏం కూడా చెప్పటం లేదు. నా తండ్రి దగ్గర నేర్చుకున్నది, నా తండ్రి నన్ను నేర్పించిందే మాట్లాడుతూ ఉన్నాను తప్ప నా అంతట నేను ఏం చెప్పటం లేదు అని యేసుక్రీస్తు వారు చెప్పలేదా? ఇవన్నీ కూడా మనం ఎందుకు సంఘానికి నేర్పించలేకపోతున్నాం? ఇవన్నీ కూడా సమాజానికి మనం ఎందుకు బోధించలేకపోతున్నాం? ఇలా చెప్పకపోవడం వలన ఈరోజు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారిని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. నిన్న మొన్న పుట్టినవాడు అని, కేవలం వారి దేవుడికి 2000 చరిత్ర మాత్రమే ఉంది అని చులకనగా చెప్తూ ఉన్నారు. ప్రియులరా, మన దేవుడు నిన్న మొన్న పుట్టినవాడు కాదు. యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదు, ప్రవేశించిన.